బుట్ట అయితే ఊగుతుంది, చేపలు అయితే పడ్డాయి ఇందులో. బుట్ట ఇది కూడా లైట్గా ఊగుతున్నట్టుగా కనపడింది. మరి నీళ్ళు చేపలు పడ్డాయి చూడాలి. లేదో చూడాలి. బుట్ట అయితే ఊగుతుంది. ఏదో చేప, ఏదో రాగండి చేప ఏదో పడినట్టుకుంది. ఓ రెండు రాగండి చేపలే పడ్డాయి ఈ బుట్టలో మాత్రం. మనం వేసే మేతకి రాగండి చేపలు అయితే వస్తున్నాయి అనమాట. అది అంతగా మొన్నటి అంత పడలేలే కానీ ఏదో కొద్ది గొప్ప పడ్డాయి. సింపుల్గా అయితే ఇక మన బుట్టల్లోకి మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూపిస్తాను. చూడండి, ఆకాశం కూడా ఎంతో మబ్బు బట్టి వర్షం పడదామా వద్దా పడదామా వద్దా అన్నట్టుగా ఉందన్నమాట. ఎట్లా ఉంది చూడండి, ఎంత కూడా అసలు మంచి టేస్ట్గా ఉంటుంది చేప అయితే మాత్రం. పూమేను చేప ఇది, పూమేనో కొరమేనో అంటారు. మనం పెద్ద సైజు చేప ఇది. చూడండి ఎలా ఉందో. కానీ దూకిపోయింది ఇది. దూకిపోయిందంటే మాత్రం ఇక మామూలుగా ఉండదు. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పులిచింతల ప్రాజెక్టు కృష్ణా నది దగ్గరికి అయితే మనం వచ్చామన్నమాట. అయితే మనం ఆల్రెడీ కృష్ణానదిలో అయితే ఉన్నాము. అయితే ఈరోజు మాత్రం చేపలు మాత్రం ఎక్కడా కూడా సౌండ్ చేసినట్టుగా కనిపించట్లేదు. ఎందుకంటే కొంచెం తుఫాను చూడటంతో మబ్బంతా కూడా అసలు మబ్బు పట్టిపోయింది. ఆకాశం చూడండి ఎలా ఉందో, అసలు ఎండే కాయట్లేదు. చూడండి, సమయం దగ్గర దగ్గర 7:30 ఆ టైం అవుతున్నా సరే ఎక్కడా కూడా సూర్యుడు కనిపించినట్టుగా అసలు ఎండొచ్చినట్టుగా కనిపించట్లేదు. మబ్బు పట్టింది తుఫాను చూడటంతో. అందుకే చూడండి లైటింగ్ ఎలా ఉంది, ఎంత డల్గా ఉందో. అందువల్ల ఏమేం జరిగిందంటే పులిచింతల ప్రాజెక్టు గేట్లు అయితే ఎత్తినట్టున్నారు ముందుగానే. అంటే సాగరు, శ్రీశైలం గేట్లు ఎప్పుడైతే ఎత్తారో 1, 2 అనగానే ముందుగానే ఇక్కడ పులిచింతల ప్రాజెక్టులో మాత్రం గేట్లు అయితే ముందుగానే ఎత్తుతారు. ఎత్తడంతో కొంచెం నీళ్ళు అయితే తగ్గుతాయన్నమాట. తగ్గగానే చేపలన్నీ ఏం చేస్తాయంటే ఇక ఎప్పుడైతే నీళ్లు తగ్గుతుంటాయో చేపలన్నీ కొంచెం లోతులోకి వెళ్ళిపోతాయి. వాటికి ఎమ్మటే అర్థమైపోతుంది కదా నీళ్లు తగ్గానగానే. అందుకే ఈరోజు సైలెంట్గా ఉంది అసలు చేపలు కూడా. నిన్న మొన్న అయితే చేపలు పిచ్చి పిచ్చిగా అసలు కెలకేసినాయి. అసలు ఈరోజు అయితే చాలా సైలెంట్గా ఉంది. ఎక్కడ చిన్న చేప పిల్ల కూడా కనిపించట్లేదు, అసలు సౌండ్ చేసినట్టుగా కూడా కనిపించట్లేదు. అయితే చూద్దాం మన బుట్టల్లో ఈరోజు మరి చేపలు ఎలాంటి చేపలు పడ్డాయో, ఏమేం చేపలు పడ్డాయో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అయితే పడవ దగ్గరికి పడవేసుకొని అయితే కృష్ణానది దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగో చూస్తున్నారు మన పడవ. ఇది ఇక్కడ మన స్టాండ్ అయితే కట్టాను. ఆ స్టాండ్కి మనం కెమెరా బిగించుకొని మనమైతే కృష్ణానది లోపలికైతే వెళ్ళిపోదాం. అంటే మన బుట్టల దగ్గర ఎక్కడెక్కడైతే మన బుట్టలు ఉన్నాయో అక్కడికి వెళ్ళిపోదాం. మన బుట్టలు ఎక్కువగా కంప, చెత్త చెదారం, కంపలు, చెట్టులు ఉన్న ప్లేసుల్లోనే నేను బుట్టలు పెట్టానన్నమాట. ఎందుకంటే గురక చేప ఎక్కువగా ఆ ప్లేస్లోనే తిరుగుతూ ఉంటుంది. నైట్ పూట కంపల్సరీగా ఒడ్డుకొచ్చిద్ది అనమాట. అయితే చూద్దాం, నేను మీతో మాట్లాడుతూనే ఉన్నా. చిన్నగా తుఫాను చదువుతుండటంతో మరి లైట్గా కొంచెం గాలి తోలుతుంది ఉదయాన్నే. డైలీ ఇంత ఉదయాన్నే గాలి తోలదు, కానీ పడవ చిన్నగా గాలికి వెళ్ళిపోతుంది. నేను ఎక్కడో అసలు అదిగో అక్కడెక్కడో స్టార్ట్ చేశాను ఆ ఒడ్డమ్మటి, కానీ అది లోపలికి వెళ్ళిపోతుంది, ఇటుబడి వెళ్ళిపోతుంది. ఓ ఇట్లా బడి వెళ్ళిపోతుంది, ఇటుబడి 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 ఇటు నాగార్జున సాగర్ కూడా వెళ్ళిపోయింది <laughs> మనం మాట్లాడుకుంటా ఉంటుంటే. ఓకే, మనమైతే బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. బుట్టల దగ్గరికి వెళ్ళిపోయి మన బుట్టలో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. మనమైతే ఈ పడవను వేసుకుని పోదాం. ఇదే మన పడవ, చూస్తున్నారు కదా, ఈ పడవను వేసుకుని వెళ్ళిపోదాం. ఇదిగో ఇదే మన పడవ, చాలా చిన్న పడవ, కృష్ణానదిలో చాలా చిన్నగా ఉంటుంది పడవ. ఈ పడవను వేసుకొని నెట్టుకుంటూ నెట్టుకుంటూ వెళ్ళిపోదాం. మన పడవకి ఇంజిన్ కూడా లేదు కాబట్టి లైక్ చేయండి, మన పడే కష్టానికి కొంచెం లైక్ చేయండి, కొంచెం అందరూ చూడండి, చివరి వరకు చూడండి. ఒక్కొక్క బుట్టలో చేపలు పడుతున్నాయి, ఒక్కొక్క బుట్టలో పడతలేదు. ఒక బుట్ట రెండు బుట్టలు చూసి చేపలు పడతలేదు కదా అని చెప్పేసి వీడియో స్కిప్ చేయొద్దు, చూడండి. ఒక్కొక్క బుట్టలో పిచ్చి పిచ్చిగా పడతాయి చేపలు. ఒక్కొక్కసారి బుట్టను కూడా లేపలేకపోతున్నా. నా గత వీడియోలు ఉంటాయి చూడండి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. నా బుట్టల్లో ఎక్కువగా వాలగ చేపలు, రాగండి చేపలు, అలాగే గురక చేపలు, జల్ల చేపలు పడ్డ కూడా సందర్భాలు కూడా ఉన్నాయి. ఓకే చూద్దాం, మనం పడవనైతే వేసుకుని పోదాం, చూస్తూనే ఉండండి. కానీ ఏంటో కానీ అసలు ఈరోజు మరీ దారుణం, అసలు చేపలు ఎక్కడా కూడా సౌండ్ చేయట్లేదు. రోజు అయితే అసలు పెద్ద పెద్ద సౌండ్లు చేస్తూ ఉంటాయి చేపలన్నీ కూడా. అసలు ఈరోజు మరీ దారుణంగా ఉంది చేపలన్నీ. మరి ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయో చూడాలి. బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. మళ్ళీ బుట్టలు కొన్ని దగ్గర దగ్గరగానే పెట్టాను, ఎందుకంటే ఒక బుట్టలో పడిపోయినా కనీసం ఒక బుట్టలో అయినా ఎక్కుతాయి అని. అసలు ఈ బుట్ట కూడా ఎక్కడ కూడా చిన్న సౌండ్ కూడా వచ్చినట్టు కనపడతలేదు. చూద్దాం మనకి ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయి చూడాలి. అయితే చిన్నగా సౌండ్ వస్తుంది. చేపలు కొద్దిగానే పడ్డాయి. మనం ఈ చేపలు తీసుకొని రెడీ అయ్యే లోపల అసలు పడవ వెళ్ళిపోతుంది, గాలికి ఉండట్లేదు. డైలీ అసలు గాలి తోలదు, కానీ ఈరోజు గాలి అయితే మామూలుగా తోలట్లేదు. నాకు తెలిసి రేపు రానిదే అనుకుంటున్నా, ఎందుకంటే రేపటికి ఇంకా ఎక్కువగా గాలి తుఫాను ఉంటుందే అనుకుంటున్నా. అసలు ఈ సమయంలో తుఫాను పడితే అసలు నాకు అనిపించింది మనం ఎంత ఈ చిన్న కృష్ణా నదిలో ఏదో ఆడొక బుట్ట ఏడొక బుట్ట పెట్టుకునే వాళ్ళకి మనకే ఇంత ఇబ్బందిగా ఉంటే అసలు పెద్ద పెద్ద సముద్రాలలో, పెద్ద పెద్ద నదుల్లో అసలు రోజులు రోజులు మరి ఒక రోజు నుంచి సుమారుగా అసలు వారం రోజులు 10 రోజులు చేపలు పట్టే వాళ్ళకైతే చాలా ఇబ్బంది అనుకుంటా. చాలా ఇబ్బంది నిజంగా. అసలు వాళ్ళ ఓర్పు సహనానికి, వాళ్ళ ధైర్యానికి నిజంగా మెచ్చుకోవాలి. అయితే ఇంకో బుట్ట దగ్గరికి అయితే వెళ్దాం. నిజంగా వాళ్ళు తుఫాను వచ్చినా వర్షం వచ్చినా సముద్రంలో ఉండేవాళ్ళు అసలు నిజంగా వాళ్ళు పడే కష్టానికి అసలు ఒక లైక్ అయితే వేసుకోవాలి. చాలా కష్టం సముద్రంలో పనిచేసే వాళ్ళకి. చేపలు అంత దూరం వెళ్ళి అంతంత లోతుల్లోకి వెళ్ళి వాళ్ళు చేపలు పడకపోయినా కానీ ఇంకా చాలా బాధ, చాలా కష్టం. కానీ మనదే ఉంది, ఏదో ఈ నదిలో చేపలు సాయంత్రం వస్తారు, వలలేస్తాం, ఉదయం వచ్చి వల తీసుకుంటాం. నేనైతే బుట్టలు పెడతాను, మళ్ళీ రేపు వస్తాను అట్లా అనమాట. చాలా సముద్రంతో పోల్చుకుంటే నదులు చాలా ఈజీగానే ఉంటుంది చేపలు పట్టడం. కానీ వాళ్ళు పడిన కష్టాన్ని బట్టే వాళ్ళకు కూడా డబ్బులు ఉంటాయి. ఎక్కువగా నదుల్లో గురక చేపలు, మామూలుగా జల్లలు, వాలిక చేపలు ఇవి ఉంటాయన్నమాట. నదుల్లో అయితే పెద్ద పెద్ద చేపలు కూడా ఉంటాయి. అదే సముద్రంలో అయితే ఈ బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయి చూడాలి. ఓ ఓ ఓ ఓ ఇది గాలికైతే అసలు నిలవట్లేదు. చేపలు పడ్డాయా? ఓ షర్ట్, అసలు ఈ బుట్టలో చేపలే లేవు, మరి దారుణం. అసలు ఈ బుట్టలో ప్రతిరోజు చేపలు పడుతున్నాయి, కానీ ఈరోజు పడకపోవడం గల కారణం నీళ్ళు అయితే అసలు తగ్గిపోయాయి. అందువల్ల చేపలు లేవు అనుకుంటున్నాను నేనైతే. ఏది ఏమైనా ఈరోజు మాత్రం చేపలు కొంచెం తక్కువనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మాత్రం అసలు చేపలు ఎక్కడ కూడా చిన్న సౌండ్ కూడా చేసినట్టు కనబడట్లేదు. ఇక మనకు ఆ బుట్టలో ఏం చేపలు పడ్డాయో చూడాలి. ఓ బుట్ట అయితే ఊగుతుంది, మరి చేపలు ఏం చేపలు పడ్డాయి అనేది చూడాలి. బుట్ట అయితే నేను అక్కడ ఉండగానే ఊగుతుంది ఒక ఊగు. అబ్బో ఓ రే, రెండు చేపలే దీనికి ఓ బుట్టంతా ఊగుతుంది.
బొచ్చ చేప పడింది. బొచ్చ చేప పడదంటే మాత్రం మొత్తం మూతంతా పగల కొట్టుకుంటుంది. ఇది దొరకదు అసలు సామాన్యంగా, మామూలు గుద్దులు గుద్దుదు. ఈ తెరపలోనే పెట్టా, ఎందుకంటే ఇక్కడ చెట్లు గిట్లు ఏం లేవు కూడా, అందువల్ల ఇది తెరపలోనే పెట్టాల్సి వచ్చింది. గడ్డి అసలు ఏం లేదనమాట ఈ ప్లేస్లో. గడ్డి ఉన్న కాడేమో లోతు బాగా తక్కువగా ఉంది, అందువల్ల ఇది ఇక్కడే పెట్టాల్సి వచ్చింది. కనపడింది చిన్న చేపే. చూద్దాం మరి పెద్ద చేపలు ఉన్నాయా లేవా చూడాలి. పెద్ద చేపలు రెండే రెండు ఉన్నాయి. చేప జారిపోయింది అసలు నీళ్ళలో ఉండటం వల్ల ఎక్కువగా. రెండు చేపలకి అది ఊడదీయటం ఎందుకులని నేను దాంట్లోంచి తీసుకుందాం అనుకుంటుంటే ఇంకో బుట్ట దగ్గరికి అయితే వచ్చాను. ఆ బుట్టలో ఏం చేపలు పడ్డాయో చూద్దాం. బుట్టలో అయితే చేపలు ఏదన్నా కానీ ఈరోజు చేపలు కొంచెం తగ్గినాయనే చెప్పొచ్చు, హడావుడి లేదు.
చేపలు 3 రోజులు మాత్రం మంచి కలకేసినాయి, అసలు సౌండ్ మామూలుగా రాలేదు. నీళ్ళు ఎప్పుడైతే తగ్గుతున్నాయో అప్పుడే ఇక లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి. చేప ఎక్కడా కూడా చిన్న సౌండ్ కూడా చేసినట్టు కనిపించట్లేదు. చూద్దాం, ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వచ్చాను నేను. ఇక బుట్టలో ఏం చేపలు పడ్డాయి చూడాలి. బుట్ట అయితే ఏదో ఊగుతున్నట్టు కనపడింది. మరి చేపలు ఏం చేపలు పడ్డాయో లేదు. బుట్ట అయితే ఊగుతుంది, చేపలు అయితే పడ్డాయి ఇందులో. పగిలిపోయేది అనుకున్నా, పగిలిపోయింది అనుకున్నా కూడా బుట్ట పగిలిపోయింది. చేపలు కనుక ఎక్కువ పెడితే చాలా జాగ్రత్తగా తీయాలి. ఈ బుట్టలో పడ్డాయి. ఈ బుట్టలో ఎప్పుడు పడుతూనే ఉంటాయి ఈ ప్లేస్లో అయితే. అందుకే ఇక్కడ ఎక్కువగా 3 కంతలు ఉన్న బుట్ట పెడతా ఉంటా. 3 కంతలు ఉన్న బుట్టకైతే అసలు ఎక్కువగా చేపలు పడతా ఉంటాయి. ఇక ఆ బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయి అనేది చూడాలి. బుట్ట ఇది కూడా లైట్గా ఊగుతున్నట్టుగా కనపడింది. మరి నీళ్ళు చేపలు పడ్డాయి చూడాలి. ఇది ఏంది, కొరమేనా పూమేనా ఇది? అబ్బో, ఈ చేపతో చాలా జాగ్రత్తగా ఉండాలి, దూకిద్ది కూడా ఇది. పోయినసారి అయితే అది అట్ట దూకిద్ది. పోయినసారి ఎట్నే సేమ్ ఇలాగే పెట్టాను, దూకి వెళ్ళిపోయింది అది. నేను మీతో మాట్లాడుతూనే ఉన్నా, ఒకసారిగా సౌండ్ వచ్చింది. ఏందని చూస్తే చేపలేదు పడవలో. అబ్బో, మామూలు గుద్దులు గుద్దుదో అసలు. ఇది దొరకదు సామాన్యంగా. ఇది ఊడతీయటమే బెటరు, ఊడదీసి లోపల వేసుకోవటమే బెటరు. దీన్ని అయితే లోపల వేసుకోవాలి. అసలు లోపల దూరంగా పడేయాలి ఉంటున్నా, లేకపోతే ఒక్క దూకు దూకిద్ది ఇది. దీంతో చాలా ఆషామాషాగా ఉండొద్దు.
ఏరియాలో ఇప్పుడు మనం పెట్టే బుట్టల్లో ఎక్కువగా ముసులు తిరుగుతుంది. ఆ ముసులు తట్టుకోవాలంటే మాత్రం మనం గట్టి బుట్టలు తయారు చేయాలి. ఆషామాషా చిన్న చిన్న బుట్టలు మనం తయారు చేయకూడదు. గట్టి బుట్టలు తయారు చేస్తేనే, లేకపోతే మనం ఈ బుట్టలు అయితే ఎక్కువ రోజులు ఉండవు. ఆల్రెడీ 2 బుట్టలు అయితే ముసులు అయితే బద్దల బద్దలుగా పగలగొట్టేసింది. ప్రస్తుతానికైతే ఒక బుట్టలో పడుతున్నాయి, ఒక్కొక్క బుట్టలో పట్టలేదు చేపలు. ఎందుకంటే నీళ్లు తగ్గటంతో కృష్ణానదిలో చేపలు అయితే మాత్రం ఎక్కడా కూడా సౌండ్ చేసినట్టుగా కనపడతలేదు. మనమైతే యథావిధిగా ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ బుట్ట దగ్గర అయితే అసలు ఒకసారి అయితే ముసలి బద్దల బద్దలుగా పగలగొట్టింది. ఆ బుట్టలో ఉన్న చేపల మొత్తాన్ని తినేసి ఆ బుట్టని బద్దల బద్దలుగా పగలగొట్టేసి వెళ్ళిపోయింది. అయినా కానీ మళ్ళీ ఇదే ప్లేస్లో పెట్టాను బుట్టని చూద్దామని, ఎందుకంటే ఈ ఏరియాలో చేపలు పడుతున్నాయి అని చెప్పేసి ఇక్కడే పెట్టాను. మరి ఈ బుట్టలో చేపలు పడ్డాయో లేదో చూడాలి. బుట్ట అయితే ఊగుతుంది, ఏదో చేప ఏదో రాగండి చేప ఏదో పడినట్టుకుంది. ఓహో, రెండు రాగండి చేపలే పడ్డాయి ఈ బుట్టలో మాత్రం. మనం వేసే మేతకి రాగండి చేపలు అయితే వస్తున్నాయి అనమాట. ఎక్కువగా వలలో పడతాయి బుట్టలు సామాన్యంగా ఎక్కువ, కానీ రాగండి చేపలు కూడా బుట్టలకి ఎక్కుతున్నాయి అని నేను మన బుట్టలోనే చూడటం. బుట్టలు మాత్రం గుల్ల గుల్ల చేసి పడతాయి, ఎందుకంటే అసలు అటు ఎగురుతూనే ఉంటాయి, ఇంకా ఏ కాడికి తప్పించుకొని పోవాలని చూస్తూనే ఉంటాయి. ఆషామాషా బుట్ట అయితే మాత్రం వెళ్ళిపోద్ది కూడా. కొంచెం కొత్త బుట్ట ఐరన్ బుట్ట ఉంటే మాత్రం ఉంటుంది, కానీ పాత బుట్టలు అయితే మాత్రం తప్పించుకొని వెళ్ళిపోతాయి, అంత ఇదిగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. రాగండి చేప ఒకటి, కొరమేను పూమేను కనుక పడితే మాత్రం వాటిని చాలా భద్రపరచాలి చాలా దగ్గరగా, లేకపోతే ఒక్క దూకే గుద్దుకొని వెళ్ళిపోతాయి ఏమంటున్నా.
చూద్దాం, మనం ఇంకో బుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఆ బుట్టల్లో మనకి ఏం చేపలు పడ్డాయి అనేది చూడాలి. ఓయ్ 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 నాయను, అయ్యా ఇది ఉండదయ్యా. కొరమైన చేప దూకిపోతుంది, దాన్ని మాత్రం దీంట్లో వేసి కడితే పోయిద్ది, లేకపోతే అది ఉండదు. ఎందుకు దాంతో ఇబ్బంది. దీన్ని బాగొట్టుకుంటాయా నేను అసలు లింగ అట్లా. అమ్మా అది, అమ్మా అమ్మా అది లేకపోతే మాటట్లేదు, దూకిపోతున్నాయి. కొరనే నన్ను గుల్ల గుల్ల చేసేటట్టున్నాయే. పోయిద్ది అనుకున్నా, తప్పించుకొని పోయిద్ది అనుకున్నా. ఎందుకంటే నాకు తెలియక పోయినసారి నేను అలాగే వదిలేశాను, చేపలు అదే ఉంటుంది అనుకున్నాను. కానీ అది ఒక దూకే కంటికి కూడా కనపడలేదు. చూద్దాం, ఆల్రెడీ మనం అయితే బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక మనకి ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయో చూడాలి. ఈ బుట్ట కూడా ఎక్కువగా అంతకుముందు రాగండి చేపలు అయితే పడ్డాయి. చిన్న చేపలే రెండు పడ్డాయి. ఇప్పుడు మనం వెళ్ళే బుట్టకు మాత్రం అసలు గత 2 రోజులు అసలు బుట్టనైతే లేపలేకపోయా, పగిలిపోయింది అనుకున్నా బుట్ట. మరి ఈరోజు ఏం పడ్డాయి చూడాలి.
అన్ని చేపలు పడ్డాయి అందులో, అన్ని పెద్ద పెద్ద సైజు చేపలే. చూస్తూనే ఉండండి, కృష్ణానదిలో పులిచింతల ప్రాజెక్ట్ కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బుట్ట దగ్గరికి అయితే మనం వెళ్ళిపోతున్నాం. ఈ బుట్టని చాలా జాగ్రత్తగా తెద్దాం. మరి పడ్డాయో పడలేదు. రోజైతే ఈ బుట్టలో బాగా పడుతున్నాయి. మరి ఈరోజు పడ్డాయా లేదా అని చూడాలి. ఈ బుట్ట కాక ఇంకొక బుట్టే ఉంది. ఇక చేపలన్నీ అయిపోయినట్టే. తర్వాత మనకి ఏం చేపలు పడ్డాయని మీకు చూపిస్తాను. అది అంతగా మొన్నటంత పడలేలే కానీ ఏదో కొద్ది గొప్ప పడ్డాయి, సింపుల్గా పడ్డాయి. పడ్డ చేపలే మన కూడా రావట్లేదు. మ్యాక్సిమం కంపలో అట్లా పెట్టాలి, అప్పుడే చేప ఇదిగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే బుట్టలన్నీ తీయటం అయిపోయిందనమాట. అయితే ఇక మన బుట్టల్లోకి మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూపిస్తాను. ఇక మీరు చూస్తున్నారు మనకి బుట్టల్లో పడిన చేపలు. ఇదంతా కూడా కృష్ణానది. మీరు చూస్తున్నారు, ఇదంతా కూడా కృష్ణానది అనమాట. చాలా లోతుగా ఉంటుంది. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్లో కూడా చాలా లోతుంది. చూద్దాం, మనకైతే బుట్టల్లో ఈరోజు అయితే చేపలు కొంచెం తక్కువగానే పడ్డాయని చెప్పొచ్చు. ఎందుకంటే తుఫాను చెప్పడంతో మబ్బు అంతా పట్టింది. మబ్బు పట్టేసరికి వర్షాలు పైన అటు తెలంగాణ సైడ్ వర్షాలు పడతాయని చెప్పేసి పులిచింతల ప్రాజెక్టులో గేట్లు అయితే ఎత్తడం జరిగింది. నీళ్ళు అయితే తగ్గిపోయాయి అనమాట. నీళ్లు తగ్గిపోవడంతో చేపలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. వెనక్కి వెళ్ళిపోయేసరికి చేప కొంచెం బాగా తగ్గింది. రోజైతే చేపలు పిచ్చి పిచ్చిగా కెలకేస్తాయి, కానీ ఈరోజు చేపలు లేవు. అందువల్ల మనకి బుట్టల్లో కూడా చేప అయితే కొంచెం తగ్గిందని చెప్పొచ్చు. ఇదిగో మనకు పడిన చేపలు అయితే ఇయే చూపిస్తాను మీకు, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. కానీ ఈరోజు మనకి చేపలు రాగండి చేపలు రెండు, కొరమేను పూమేను చేప ఒకటైతే పడింది. అది చూపిస్తాను మీకు, చూస్తూనే ఉండండి. ఇదంతా కూడా మీరు చూస్తున్నారు కృష్ణానది, పులిచింతల ప్రాజెక్టు కృష్ణానదిలో అయితే మనం ఉన్నాం అనమాట.
పులిచింతల ప్రాజెక్టు కృష్ణానదిలో ఎంత కూడా చూస్తున్నారు, చాలా ఇదిగా ఉంది మొత్తం మబ్బు బట్టి. అసలు పైన చూడండి ఆకాశం కూడా ఎంతో మబ్బు బట్టి వర్షం పడదామా వద్దా పడదామా వద్దా అన్నట్టుగా ఉందన్నమాట. అసలు గాలి కూడా తోలుతుంది. అయితే మనం ప్రస్తుతానికి నేనైతే ఇది ఈ చెట్టుకి కట్టేసి పడవని మీతో మాట్లాడుతున్నాను, లేకపోతే ఈ పాటికి మన పడవ కూడా వెళ్ళిపోయేదే. మొత్తం కూడా చూస్తున్నారు, మనం కొంచెం ఇక్కడ ఉన్న కొండకు ఆనుకుని ఉన్నాయి అనమాట వాటర్ అంతా కూడా. కానీ ఇక్కడ ప్రస్తుతానికైతే లోతు కూడా ఉంది. మన పడవ అయితే ఇంకా వెళ్ళిపోతుంది, గాలికి వెళ్ళిపోతుంది అని చెప్పేసి నేనైతే ఇక్కడ పడవ కట్టేసుకొని ఇక్కడైతే మీతో ఉన్నాను. చూద్దాం మనకు పడిన చేపల గురించి అయితే మీకు చూపిస్తాను. ఇదైతే పూమేన్ చేప, ఇది పూమేనో కొరమేనో అంటారు. మనం పెద్ద సైజు చేప ఇది. చూడండి ఎలా ఉందో. కానీ దూకిపోయింది ఇది. దూకిపోయిందంటే మాత్రం ఇక మామూలుగా ఉండదు. అలాగే రాగండి చేప కూడా పడింది. రాగండి చేప కూడా అసలు మామూలుగా ఉండదు. చేప ఎట్లా ఉందో చూడండి, ఎంత కూడా అసలు మంచి టేస్ట్గా ఉంటుంది చేప అయితే మాత్రం చాలా బాగుంటుంది. కానీ బాగా బరువు ఉంటుంది ఇది అన్ని చేపల కంటే బాగా బరువు ఉంటుంది అనమాట. ఇది కొరమేనో పూమేనో మరి నాకు అంత ఐడియా లేదు. చేప గురక చేపలు ఇవన్నీ కూడా గురక చేపలు రోజు అసలు ఎక్కువగా పడతాయి అసలు. కానీ ఈ రోజు అయితే చాలా తక్కువగానే పడ్డాయి అని చెప్పొచ్చు. చూస్తూనే ఉండండి. ఇలాంటి చేపలు మంచి మంచి చేపలు అయితే కృష్ణానదిలో పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం, ఈరోజు అయితే అయిపోయింది. ఇక రేపు మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. ఇవే మనకు పడిన చేపలు, కృష్ణానదిలో మనకు పడిన చేపలు అన్నమాట ఇవే. చూద్దాం.